Tirupati laddu ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఒక సంచలనం రేపిన విషయం. ఒక ఏపీ ఏంటి, యావత్తు దేశం కూడా ఇప్పుడు ఈ తిరుమల తిరుపతి గురించి, లడ్డు గురించే డిస్కషన్లు, డిబేట్లు రచ్చరచ్చ చేస్తోంది. మరి ఎందుకు ఇది ఇంత హాట్ టాపిక్గా మారింది అంటే, తిరుపతి లడ్డు హిందువులు ఎంతో పవిత్రంగా చూసే ఆ తిరుపతి లడ్డూని జంతువుల కొవ్వుతో తయారు చేసిన నేతితో తయారు చేస్తున్నారు అన్నది ఇప్పుడు అతిపెద్ద టాపిక్. మరి ఈ టాపిక్లో hero karthi కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు, ఏమైంది అని అనుకుంటున్నారా? hero karthi చేసిన ఆ చిన్న కామెంట్, ఆ చిన్న ఫన్నీ మూమెంట్ ఇప్పుడు అది ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వరకు వెళ్ళింది అంటేనే తెలుస్తుంది. హీరో కార్తీకి సంబంధించిన సత్యం సుందరం ఫంక్షన్ రీసెంట్గా హైదరాబాద్లో జరిగింది. ఇది ఎంత పెద్ద ఫంక్షన్ అంటే ఆయన మూవీకి సంబంధించిన ఫంక్షన్. సో ఈ మూవీలోనే hero karthi కాస్త నోరు జారినట్లుగా కనిపించారు. అది ఎందుకు జారారు ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎందుకంటే ఈ ఫంక్షన్లో యాంకర్ అడిగిన ప్రశ్నకి hero karthi ఇచ్చిన ఆన్సరే ఇప్పుడు హాట్ టాపిక్ కావడానికి రీజన్ అయింది. అందులో యాంకర్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నాయనా లడ్డు తింటావా అని అడిగారు ఆవిడ. దానికి hero karthi కూడా ఆన్సర్ ఇచ్చారు. ఆ ఆన్సరే ఇప్పుడు చాలా పెద్ద సమస్యని తీసుకొచ్చింది. ఆ ఆన్సర్ ఏంటంటే, ఇప్పుడు లడ్డు చాలా సెన్సిటివ్ టాపిక్, దాన్ని అవాయిడ్ చేయటం బెటర్ ఏమో అన్నారు ఆయన. అది వినడానికి ఫన్నీగా అనిపించింది. సో అక్కడి నుంచి కాసేపు ఆ టాపిక్ ఫన్నీగా నడవడం, అందరూ నవ్వుకోవడం కూడా జరిగింది. ఈ వీడియోనే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కూడా కలవరం చేసేలా చేసింది. దీనికి పవన్ కళ్యాణ్ రీసెంట్గా రెస్పాన్స్ కూడా అయ్యారు. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే లడ్డూని ఎందుకు ఇలా మాట్లాడారు అని. నటులుగా మీ మీద నాకు చాలా గౌరవం ఉంది, బట్ మీరు ఈ విషయాలు హిందూ ధర్మానికి సంబంధించిన విషయాల్లో జోక్స్ లాంటివి చెయ్యొద్దు అని చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఈ రియాక్షన్కి hero karthi ఏమని రిప్లై ఇస్తారో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.